వెల్కమ్ టు పూరా లోకల్ న్యూస్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా వసంత పంచమి పురస్కరించుకొని దేవాలయాలన్నీ భక్తులతో విద్యార్థులతో కిటికిటలాడాయి ఉదయం నుండి భక్తుల రద్దీ ఎక్కువ కావడంతో అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు కరీంనగర్ జిల్లా కేంద్రంలో గల శ్రీ మహాశక్తి దేవాలయంలో ఆలయ అర్చకులు శ్రీ మహా సరస్వతి అమ్మవారి పూజ అభిషేకం సామూహిక కుంకుమార్చన విద్యార్థుల చే పుస్తక పూజ అక్షర స్వీకారం కార్యక్రమాలను చేపించారు